అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు వినబోతున్న కథ లైఫ్ ఈస్ బ్యూటిఫుల్. ఉదయం అలారం మోగడంతో బద్ధకంగా లేచి దాన్ని ఆఫ్ చేసి కళ్ళు నలుపుకుంటూ అబ్బా అప్పుడే తెల్లారిందా అనుకొని ఈరోజు మొత్తం మంచిగా జరిగేలా చూడు స్వామి అని దండం పెట్టుకుని ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్తుంది. అమ్మా టిఫిన్ రెడీనా అని అరుస్తూ టేబుల్ దగ్గర కూర్చుంటుంది. ఏంటా అరుపులు, బారెడు పొద్దుకి లేవడం, ఉరుకులు పరుగులు పెడుతూ పరిగెత్తడం. నేను చెప్తూనే ఉన్నాను ఆడపిల్లకి వయసు రాగానే పెళ్లి చేయరా అని. వాడు నా మాట వింటేగా టింగురంగాని రెడీ అయింది ఆఫీస్కి అని తిడతారు జానకమ్మ. ఏమే ముసలి, తిన్నామా పడుకున్నామా అన్నట్టు ఓ మూలన కూర్చోకుండా నీకెందుకే అని మనసులో తిట్టుకుంటూ ఆవిడనే చూస్తూ ఉంటుంది. ఏంటే అనసూయ గుడ్లగూబలా అలా చూస్తున్నావు, నిన్ను చూసి నేనేమైనా భయపడతా అనుకుంటున్నావా అని అంటారు జానకమ్మ. అనసూయ అని నన్ను అనసూయ అని పిలవద్దని నీకెన్నిసార్లు చెప్పాను బామ్మ అని కోపాన్ని గొంతులోనే దాచేసి నెమ్మదిగా అంటుంది అను. నీ పేరు అదే అయినప్పుడు అలాగే కదా పిలవాలి అని అంటారు జానకమ్మ. అను అని చక్కగా పిలవచ్చు కదా, అనసూయ ఎంత బాగుందో చూడు, అనసూయ ఎంత ఓల్డ్ నేమ్ అది అని కళ్ళు తిప్పుతూ అంటుంది అను. చాలే సంబడం, నువ్వు ఇప్పుడు ఉద్యోగం చేసి ఏం వెలగబెడతావే అని అంటారు జానకమ్మ. అలా అంటావేంటి బామ్మ, మగపిల్లలు మాత్రమే ఉద్యోగం చేయాలా, ఆడపిల్లలు ఉద్యోగం చేయకూడదా అని అడుగుతుంది అను. చేశాడులే మీ అన్న, మగపిల్లాడని చెప్పి మగపిల్లాడని ఇంటిని ఉద్ధరిస్తాడని మీ నాన్న బ్యాంకులో లోన్ తీసుకుని మరీ పంపించాడుగా మీ అన్నని ఫారెన్. వాడేం చేయి వెలగబెట్టాడు, అక్కడ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని ఊరేగుతున్నాడు. ఆ అప్పులు తీర్చలేక ఇక్కడ మీ నాన్న నానా అవస్థలు పడుతున్నాడు. అందుకే నీకు పెళ్లి చేసి పంపించేస్తే నయం, లేకపోతే నువ్వు కూడా మీ అన్నలాగానే చేస్తే మిగిలిన కాస్త పరువు పోతుంది అంటారు జానకమ్మ. నువ్వే అంటున్నావుగా నాన్న అవస్థ పడుతున్నానని, మరి ఇప్పుడు నా పెళ్ళి అవసరమా అంటుంది అను. నిన్నేమన్నా బయట వాళ్ళకి ఇచ్చి చేస్తున్నామా ఏంటి, మీ బావనేగా నీ పెళ్ళి అయితే పరాయి వాళ్ళకి ఇచ్చేమన్నా చేస్తామా, మీ బావకేగా, అందుకే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పెళ్లి చేస్తే మంచిది అనేది అంటారు జానకమ్మ. ఎప్పుడెప్పుడు నన్ను పంపించేద్దామా అని ఆలోచన ముసలి అని తిట్టుకుంటుంది మనసులో అను. రాధా టిఫిన్ పెట్టు, బ్యాంక్కి వెళ్ళాలి అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటూ అంటారు ప్రసాద్. నాన్న చూడు అప్పుడే పెళ్లి గోల మొదలుపెట్టింది బామ్మ అని అంటుంది ప్రసాద్ చేతిని పట్టుకుని ఊపుతూ అను. అలా ఏమీ జరగదు నాన్న, నీ ఇష్టం లేకుండా నీ పెళ్లి జరగదు, సరేనా, నువ్వు బాధపడకు అని అంటారు ప్రసాద్. చూడు మా నాన్న నా మాటే వింటారు అన్నట్టు కళ్ళతోనే చూస్తూ అంటుంది అను. కళ్ళు తిప్పుతూ చూడు మా నాన్న నా మాటే వింటారు అన్నట్టు చూస్తుంది జానకమ్మని అను. నీ పెళ్ళి జరిగే వరకు నేను ఊరుకోను అనుకుంటారు జానకమ్మ. టిఫిన్ తీసుకొని వచ్చిన రాధ ఏంటి టిఫిన్ తినేది ఉందా అని ప్లేట్లో టిఫిన్ పెట్టిస్తారు. అందరూ కూర్చొని తింటూ ఉంటారు. అను అను అని పిలుస్తూ వస్తుంది కావ్య. ఇప్పటివరకు అను అను అంటూ పిలుస్తూ వస్తుంది కావ్య. ఏమే వచ్చేసావా, ఇంకా రాలేదే అనుకుంటున్నా, టిఫిన్ టైం కల్లా ఊడిపడతావు, రా, ఇంకా ఆలస్యం దేనికి, మింగు అంటారు జానకమ్మ. నేనేమి టిఫిన్ కోసం రాలా, ఆఫీస్కి టైం అయింది అందుకే వచ్చా అంటుంది కావ్య. బామ్మ సంగతి తెలుసుగా, వదిలేసి నువ్వురా టిఫిన్ తిందుగాని అని పిలుస్తారు ప్రసాద్. వద్దులే అంకుల్ అని అంటూ డైనింగ్ టేబుల్ వైపు చూస్తే ఏం టిఫిన్ చేశారంటీ అంటుంది డైనింగ్ టేబుల్ వంక చూస్తూ. జీడిపప్పు ఉప్మా చేశాను కావ్య అంటారు రాధ. అవునా, అదంటే నాకు చాలా ఇష్టం ఆంటీ, ఎంత ఇష్టమో ప్లేట్లో పెట్టండి ఆంటీ అని. జీడిపప్పులు ఎక్కువ వేశారా ఆంటీ అంటుంది కావ్య. ఆ వేసింది నీకోసమే, తిను, నీకోసం ఎక్కువ వేసి వండిందే అంటుంది బామ్మ. ఒక చూపు చూసి ఉప్మా ముక్కు దగ్గర పెట్టుకుని వాసన చూస్తూ అబ్బా స్మెల్ సూపర్ ఉంది ఆంటీ అంటూ ప్లేట్ తీసుకుని తింటూ ఉంటుంది కావ్య. తినడానికి వంకలు వెతుక్కుంటుంది అని నసుగుతారు జానకమ్మ. అని నాలుగు పక్కకు పెట్టి తింటూ ఉంటుంది కావ్య. తింటూ ఉంటుంది కావ్య. కావ్య ప్రసాద్ బ్యాంక్ ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నారు. టిఫిన్ తినడం అయిన ప్రసాద్ నేను వెళతా టైం అవుతోంది అని జాగ్రత్తగా ఆఫీస్కి వెళ్ళిరా అని చెప్పి జానకమ్మ గారికి అమ్మ వెళ్ళొస్తా అని బ్యాంక్కి వెళ్తారు ప్రసాద్. కావ్యరా మనం కూడా వెళ్దాం టైం అవుతోంది అంటుంది అను. దానికి తిండి ఉంటే ఇంకేమీ కనిపిస్తాయి, దీన్ని ఎలా తీసుకున్నారు ఉద్యోగంలో, అక్కడైనా పని చేస్తుందా ఇలాగే తింటూ ఉంటుందా అంటారు జానకమ్మ. బామ్మ అలా అంటావేంటి, నేను బాగానే వర్క్ చేస్తున్నాను అని ప్లేట్ సింక్లో పెట్టి హ్యాండ్స్ వాష్ చేసుకుని పదవే అని బయటకు నడుస్తుంది కావ్య.
మీ బామ్మకెప్పుడు బామ్మ వెళ్ళొస్తా, అమ్మ బాయ్ అని చెప్పి అను కూడా బయటకు వస్తుంది. ఏమే మీ బామ్మకి ఎప్పుడు నా తిండి మీదే కన్ను ఎందుకే అని రుసరుసలాడుతుంది స్కూటీ స్టార్ట్ చేస్తూ కావ్య. నోరు ముయ్యవే, ఆవిడ సంగతి మనకు తెలుసుగా, ఇంకా వదిలేసి పోనీ అని అను కూడా కూర్చున్నాక స్టార్ట్ చేసి ఆఫీస్కి వెళతారు. ఆఫీస్కి వెళ్ళి ఎవరి డెస్క్ దగ్గర వాళ్ళు కూర్చుంటారు. ఏమే శాడిస్ట్ ఇంకా వచ్చినట్లేదే అంటుంది కావ్య మేనేజర్ క్యాబిన్ వైపు చూస్తూ అనుతో. వాడి సంగతి మనకెందుకు, మన వర్క్ మనం చేసుకుందాం అంటుంది అను. సరేలే అని ఇద్దరూ వర్క్ చేసుకుంటూ ఉంటారు. కొంతసేపటికి మేనేజర్ వస్తాడు. అను డెస్క్ వైపు చూసుకుంటూ క్యాబిన్కి వెళ్తాడు. వచ్చేసాడు శాడిస్ట్ అంటుంది అనుతో కావ్య. నాకు కనిపిస్తోంది, నువ్వు వర్క్ చేసుకో, నన్ను విసిగించకుండా అంటుంది అను. అమ్మో వీడు ఈరోజు ఏం చేస్తాడో అని మనసులో భయపడుతూ ఉంటుంది అను. మేడం అని ప్యూన్ పిలవడంతో తల ఎత్తి చూస్తుంది అను. సార్ పిలుస్తున్నారు మేడం అని చెప్పి వెళ్ళిపోతాడు ప్యూన్. అదిగో పిలుపు వచ్చింది, ఇంక వెళ్ళు, జాగ్రత్త అని చెప్తుంది అనుతో కావ్య. అబ్బా అని తిట్టుకుంటూ మేనేజర్ క్యాబిన్కి వెళుతుంది. May I come in sir అని అంటుంది అను. ఎస్ కమిన్ అని పిలుస్తాడు మేనేజర్. ఏం సార్ పిలిచారు అని అంటుంది అను. మన మధ్య ఫార్మాలిటీస్ వద్దని చెప్పాను కదా నన్ను కదా అను అంటూ సీట్లో నుంచి లేచి అను దగ్గరికి వస్తూ ఉంటాడు. అది మీరు దేనికి పిలిచారో చెప్తే నేను వెళ్తాను సార్, నాకు వర్క్ ఉంది అంటుంది అను. వర్క్ ఎప్పుడైనా చేసుకోవచ్చు, నేను అడిగిన మ్యాటర్ ఏం చేసావు అంటాడు అనుకి దగ్గరగా వస్తూ మేనేజర్. సారీ సార్, నాకు అలాంటి ఒపీనియన్ లేదు, ప్లీజ్ సార్, ఇందుకోసమే పిలిచినట్టయితే నేను వెళతాను అంటుంది అను. ఎక్కడికి వెళ్ళేది, నిన్ను కొంతసేపైనా చూసుకొని అని తినేసేలా చూస్తూ ఉంటాడు మేనేజర్. అతని చూపులకి ఇబ్బందిగా కదులుతూ ఉంటుంది అను. ఇంత అందంగా ఎలా పుట్టావు, నిన్ను ఇలా చూస్తుంటే మతిపోతుంది, ఒక్కసారి ఒప్పుకోవచ్చుగా, నిన్ను ప్రేమిస్తున్నాను అని నిన్ను మహారాణిలా చూసుకుంటా అని అను ఒంటిని తడుముతూ చెప్తాడు మేనేజర్. సార్ ప్లీజ్, నాకు వర్క్ ఉంది అని వెనక్కి తిరుగుతుంది అను. కోపంగా టేబుల్ మీద ఉన్న రెండు ఫైల్స్ని అను ఎదురుగుండా పెట్టి మేనేజర్కి కోపం వచ్చి టేబుల్ మీద ఉన్న 2 ఫైల్స్ని తీసి అనుకి ఇచ్చి ఈవినింగ్ కల్లా ఫినిష్ కావాలి అని వెళ్ళి చైర్లో కూర్చుంటాడు మేనేజర్. వెంటనే బయటకు వస్తుంది అను. తన డెస్క్ దగ్గరకు వచ్చి వాటర్ బాటిల్ తీసుకుని మొత్తం తాగేస్తుంది.
తీసుకుని తాగుతుంది. కావ్య అనుని చూసి ఏమన్నాడే అని అడుగుతుంది. ఏముంది, దరిద్రుడు తినేసేలా చూస్తున్నాడు. మళ్ళీ వాడి కామానికి ప్రేమ అనే పేరు తగిలించి ప్రేమించు అంటున్నాడు అంటుంది కళ్ళల్లో నీరు చెంపపై చేరుతూ అను. నువ్వు బాధపడకు అని కళ్ళు తుడుస్తుంది కావ్య. అను గురించి చెప్పలేదు కదా, పాలరాతి శిల్పం లాంటి రంగు, మీడియంగా ఉండే హైట్, గుండ్రటి కళ్ళు, నవ్వితే బుగ్గన పడే చొట్ట, అమాయకంగా ఎవరైనా చూస్తే ఇట్టే ఆకర్షించేలాగా ఓ ముద్దు మొహం, ఆకర్షించే మొహం. అదండి మన హీరోయిన్. ఇంద్రభవనం లాంటి ఇల్లు, ఇంటి నిండా సర్వెంట్స్, ఇల్లంతా కోలాహలం. రంగా, ఎయిర్పోర్ట్ కారు వెళ్ళిందా అని అడుగుతారు ఇంటి పెద్దాయన రాజారాం. హా పెద్దయ్యా, ఎప్పుడో వెళ్ళింది, ఈ పాటికి వచ్చేస్తూ ఉంటారు అని అంటాడు రంగా. తాతయ్య, నువ్వెందుకు ఊరికనే టెన్షన్ పడుతున్నావు, ఇలా వచ్చి కూర్చో అని అంటుంది దివ్య. ఎందుకు టెన్షన్ పడుతున్నావు, మళ్ళీ బీపీ పెరుగుతుంది. అన్నయ్య వస్తాడుగా, రా ఇలా వచ్చి సోఫాలో కూర్చో అని కూర్చోబెడుతుంది కావ్య. నువ్వు ఉండవే, నా మనవడు ఇంత చిన్న వయసులో యంగ్ బిజినెస్ మ్యాన్ అవార్డు తీసుకున్నాడు. యంగ్ బిజినెస్ మ్యాన్ అవార్డు తీసుకున్నాడు. నాకెంత గర్వంగా ఉందో అంటారు రాజారాం. అవును నాన్న, మీ మనవడు 4 దేశాల్లోనూ మన బిజినెస్ని తక్కువ కాలంలో విస్తరించాడు. వాడిని ఎంత పొగిడినా తక్కువే అంటారు శేఖర్. అవునురా చిన్నాడా, వాడు ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్నా అంటారు గుమ్మం వైపు చూస్తూ రాజారాం. మీరెందుకు ఆవేశపడుతున్నారు, వాడు మీకే కాదు నాకు మనవడే. వాడిని చూసి 2 సంవత్సరాలు అవుతోంది. బిజినెస్ అన్ని దేశాలు పట్టుకుని తిరుగుతున్నాడు అంటారు రాజేశ్వరి. అవునత్తయ్య, ఈసారి వాడిని ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఉండేటట్టు చేద్దాం అంటారు రమ. అవునే, వాడిని ఈసారి ఎక్కడికి పంపించే పనే లేదు అంటారు రాజేశ్వరి. ఇంతలో కార్స్ వస్తున్న సౌండ్ అవుతుంది. అదిగో మనవడు వచ్చినట్టున్నాడు అని గుమ్మం దగ్గరకు వెళతారు అంతా. రమ, ఎర్రనీళ్ళు కర్పూరం రెడీ చేయమన్నా, చేశావా అంటారు రాజేశ్వరి. హా అత్తయ్య చేశాను అని హా అత్తయ్య అని మంగా అవి పట్టుకురా అని పని మనిషికి చెప్తారు రమ. 6 ఫీట్ హైట్, ముట్టుకుంటే మాసిపోయే రంగు, ఫ్రెంచ్ బియర్డ్, రింగుల జుట్టు, 6 ప్యాక్ లేకపోయినా హైట్కి తగ్గ పర్సనాలిటీ, ఏ సినిమా హీరోకి తక్కువ కాకుండా ఉన్న మాధవ్ కళ్ళకున్న గాగుల్స్ తీస్తూ కార్ దిగుతాడు.
కార్ల శబ్దం రావడంతోనే అందరూ గుమ్మం దగ్గరికి వెళ్తారు. రెండు పెద్ద పెద్ద పడవల్లాంటి కార్స్ వచ్చి ఇంటి ముందు ఆగుతాయి. ముందు కారులో నుండి ఒక వ్యక్తి ముందు దిగి వెనక వచ్చిన రోల్స్ రాయిస్ కార్ డోర్ తీస్తాడు. అతడు కార్ దిగుతూ కళ్ళకు పెట్టుకున్న గాగుల్స్ని తీసి ఎదురుగా గుమ్మం దగ్గర తన కోసం ఎదురు చూస్తున్న వాళ్ళని చూసి నవ్వుతూ దగ్గరకు వెళతాడు. నా షేర్ వచ్చేశాడు అని అంటారు రాజారాం. అతడు రాజారాం దగ్గరికి వచ్చి కాళ్ళకు నమస్కారం చేయబోగా పైకి లేపి హత్తుకుంటూ, నా షేర్విరా నువ్వు, నీ స్థానం ఎప్పుడు ఇక్కడ అని ఆయన గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్తారు. తాతు ఎలా ఉన్నావు అని అడుగుతాడు మాధవ్. నాకేంరా చాలా నేను బాగున్నానురా అని నవ్వుతూ బదులిస్తారు రాజారాం. ఎరా మీ తాతేనా, మేం కూడా ఉన్నా ఇక్కడ అంటారు రాజేశ్వరి. నిన్నెలా మర్చిపోతా రాజీ, ఎలా ఉంది నీ ఆరోగ్యం అని ఆమె చుట్టూ చేతులు వేసి అంటాడు మాధవ్. బాగున్నాను బంగారం అని మాధవ్ చెంప నిమురుతూ అంటారు రాజేశ్వరి. ముందు అలా నుంచో నీకు దిష్టి తీస్తా అని దూరంగా నిలబెడతారు రాజేశ్వరి. బామ్మ నీ పెద్ద మనవడు వచ్చేసరికి నన్ను మర్చిపోయావా అని అలిగినట్టు మొహం పెట్టి వీళ్ళ దగ్గరకు వస్తాడు వినోద్. ఎరా బడవా, నిన్నెలా మర్చిపోతారా, నువ్వు నా ముద్దుల కూతువి అయితే అంటారు రాజారాం. తాత అంటాడు గారాబంగా వినోద్. నా బంగారం లేదులేరా, నువ్వు నా బంగారం కొండవే అంటారు రాజేశ్వరి. మా బుజ్జి బామ్మ నువ్వేనే నన్ను గుర్తించేది అని మెడ చుట్టూ చేతులు వేసి అల్లుకుంటాడు వినోద్. సరేలే వాడి పక్కన నుంచో అని మాధవ్ పక్కన వినోద్ని నుంచోబెడతారు రాజేశ్వరి. సుధా, ఎర్రనీళ్ళు కలపమన్న దిష్టి తీయడానికి ఏది ఇలా ఇవ్వు అంటారు రాజేశ్వరి. మంగ ఏది పళ్ళెం అని అడిగి తీసుకొని ఇదిగోండి అత్తయ్య అని ఆవిడకిస్తారు సుధా. ఇద్దరికీ దిష్టి తీసి బొట్టు పెట్టి ఆ పళ్ళెం మంగ చేతికిచ్చి దూరంగా పారిపోయి అని చెప్తారు రాజేశ్వరి. అందరూ కలిసి లోపలికి వెళతారు. అబ్బా అన్నయ్య హీరోలాగా ఉన్నాడు కదమ్మా అంటుంది దివ్య సుధతో. అవును అన్నయ్య అంతా అక్క పోలిక, ఇప్పుడు కనుక అక్కవాడిని ఇలా చూస్తే ఎంత సంతోషించేదో అని అంటారు సుధ. లోపలికి వచ్చిన తర్వాత ఎలా ఉన్నారు బాబాయ్ అని పలకరిస్తాడు మాధవ్. బాగున్నాను నాన్న, నీకు బెస్ట్ బిజినెస్ మ్యాన్ అవార్డు వచ్చిందిగా అందుకు నేను చాలా గర్వపడుతున్నాను అని అంటారు శేఖర్. నవ్వుతాడు మాధవ్. నీకు అన్నీ అన్నయ్య తెలివితేటలు వచ్చాయి, అన్నయ్యే ఉంటే ఎంత ఆనందపడేవాడో అని కళ్ళు తుడుచుకుంటాడు శేఖర్. మాధవ్ మొహం చిన్నబోతుంది. బాధపడకు నాన్న, వాళ్ళు ఏ లోకంలో ఉన్నా నిన్ను చూస్తూనే ఉంటారు, వాళ్ళ ఆశీస్సులు నీకు ఉంటాయి అంటారు రాజారాం. ఈ సెంటిమెంట్ సీన్ ఎక్కువయ్యింది అని వినోద్, రాజీ ఇన్నేళ్ల తర్వాత వచ్చాం కదా, మాకోసం ఏమైనా స్పెషల్స్ చేయించావా అని అడుగుతాడు రాజేశ్వరిని వినోద్.
ఎప్పుడూ తిండి గోలేనా ఇక్కడ అంత సీరియస్గా మాట్లాడుకుంటుంటే అంటుంది దివ్య. నెత్తి మీద చిన్నగా తట్టి, ఇన్నేళ్ల తర్వాత వచ్చాం, ఎలా ఉన్నావు అన్నయ్య అని పలకరించావా? నన్ను ఒక్కరైనా పలకరించారా? అందరూ అన్నయ్యనే పట్టించుకుంటారు, నన్ను నాన్న కూడా ఎలా ఉన్నావురా అని అడగలేదు అని ఏడుస్తున్నట్టు కళ్ళు నలుపుకుంటూ అంటాడు వినోద్. చాలేరా నీ డ్రామాలు, నువ్వు మాధవ్తో ఉన్నావు అంటే బాగానే ఉంటావు. ఇంకా చెప్పాలి అంటే నీ వల్లే వాడికి ఏమైనా ఇబ్బంది వస్తుంది. నీ గురించి తెలిసి కూడా ఎలా ఉన్నావని అడగనక్కర్లా అంటారు శేఖర్. చూడు రాజీ ఏమంటున్నారో మీ అబ్బాయి అని, ఇన్ని రోజుల తర్వాత వచ్చాడు, ఒక్కసారి దగ్గర తీసుకుందాం, పాపం బిడ్డ చిక్కిపోయాడే, టైంకి తింటున్నాడో లేదో అని కనుక్కోవడం మానేసి ఎలా అంటున్నారో చూడు అంటాడు గారాబంగా రాజేశ్వరి భుజం పైన వాలి వినోద్. నా బంగారమే అని చెంప నిమురుతూ అంటారు రాజేశ్వరి. అమ్మ వాడిని వెనకేసుకురాకు, వాడక్కడ ఉండి ఏం ఘనకార్యాలు వెలగబెడుతున్నాడో తెలుసా అని వినోద్ క్లయింట్స్ మీటింగ్ అరేంజ్ చేయరా అంటే అక్కడికి వచ్చిన లేడీ క్లయింట్స్ని ఫ్లాట్ చేసే పనులు చేస్తున్నాడంట. ఇంకా పార్టీలు పబ్బులు అంటూ వర్క్ అంతా మాధవ్ మీద పడేసి వీడు ఎంజాయ్ చేస్తున్నాడు అంటారు శేఖర్. ఇంకా వీడిని మనం పలకరించలేదని ఏదో కంప్లైంట్ ఒకటి అంటారు శేఖర్. వెంటనే మాధవ్ వంక చూస్తాడు వినోద్. నాకు తెలీదు అని చూపులతోనే అంటాడు మాధవ్. వాడిని చూస్తావేంట్రా, నాకెలా తెలిసింది అనేగా అక్కడ మన లండన్ మేనేజర్ జాన్ చెప్పాడు. ప్రాజెక్టు సక్సెస్ అయిన రోజు ఫుల్గా తాగి కార్ డ్రైవ్ చేస్తూ వెళ్ళి డివైడర్ని గుద్దావంటగా, అక్కడ కేసు కాకుండా మేనేజ్ చేయడానికి మాధవ్కి కాల్ చేస్తే వాడంతా క్లియర్ చేశాడు అని, అదే రోజు ప్రాజెక్టు విషయం ఏం జరిగిందో తెలుసుకోవడానికి ఫోన్ చేస్తే జాన్ మొత్తం చెప్పాడు అంటారు శేఖర్. అంతా విన్న తర్వాత వినోద్ రాజేశ్వరి వెనకాల తలదాచుకుంటాడు. ఓరి బడవా, నీకేమైనా అయితే అసలు నువ్వెందుకు డ్రైవ్ చేశావు, డ్రైవర్ని ఎందుకు తీసుకువెళ్ళలేదు అంటారు రాజేశ్వరి. అదేదో జరిగిపోయిందిలే వదిలే, ముందు ఆకలేస్తోంది అంటాడు జాలిగా మొహం పెట్టి వినోద్. మొహం చూడు ఎలా పెట్టాడో అమాయకంగా, చేసేవన్నీ చేసి అంటారు శేఖర్. సరేలేరా పిల్లలు ఇప్పుడే వచ్చారు వదిలేయ్ అని శేఖర్తో అని మీరు వెళ్ళి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అంటారు రాజారాం. మాధవ్ వినోద్ రూమ్కి వెళతారు. దివ్య సుధా వినోద్ రూమ్లోకి వస్తారు. ఎలా ఉన్నావురా నాన్న అని అంటారు సుధా. ఏం మాట్లాడాడు వినోద్. తను తీసుకుని వచ్చిన లగేజ్ ఓపెన్ చేస్తూ ఉంటాడు. అన్నయ్య నా కోసం ఏమైనా తీసుకొచ్చావా అని అంటుంది దివ్య. ఇదిగో ఇది నీకోసమే అని ఒక బాక్స్ తీసి దివ్యకిస్తాడు వినోద్.
ఏంటన్నయ్య ఇది అని అడుగుతుంది దివ్య. ఓపెన్ చేసి చూడు, నీకే తెలుస్తుంది అని తన ఎదురుగా చేతులు కట్టుకొని చూస్తూ ఉంటాడు వినోద్. ఏంటా అని బాక్స్ ఓపెన్ చేస్తుంది. అది చూసి ఎక్సైట్ అవుతూ చాలా బాగుందిరా అని అంటుంది దివ్య. నీకు నచ్చిందా? నీకోసమే తీసుకున్నా, నీకు నచ్చుతుందో లేదో అనుకున్నా అంటాడు వినోద్. చాలా బాగుంది, సింపుల్గా platinum chain with diamond pendant బాగుందంటుంది దివ్య. అమ్మా చూడు బాగుందా అని సుధకి చూపిస్తుంది దివ్య. చాలా బాగుంది, నీ మెడలో వేయనా అని అంటారు సుధా. హా అమ్మా వెయ్యి అని చైన్ తీసి ఆవిడకిచ్చి వెనక్కి తిరుగుతుంది దివ్య. ఆ చైన్ని చేతిలో తీసుకుని దాన్ని చూస్తూ నవ్వుతూ వినోద్ వంక చూస్తారు సుధా. వెంటనే మొహం పక్కకు తిప్పుకుంటాడు వినోద్. అమ్మ వెయ్యి అని పిలవడంతో చైన్ వేస్తారు సుధా. అది తడిమి చూసుకుంటూ ఆనందపడుతూ ఇప్పుడే అందరికీ చూపించాలి అని రూమ్లో నుండి వెళుతుంది దివ్య. వెళ్తున్న దివ్యను చూస్తూ సంతోషిస్తాడు వినోద్. నువ్వు అలా నవ్వుతూ ఉంటే చూడడానికి బాగుంటావు నాన్న అని ప్రేమగా వినోద్ని చూస్తూ అంటారు సుధా. ఒక నిమిషం ప్రేమగా అనిపించినా వెంటనే నేను ఫ్రెష్ అవ్వాలి, బయటకు వెళ్తే నేను డోర్ వేసుకుంటాను అని సుధని చూడకుండా అంటాడు వినోద్. నన్ను చూడడం కూడా నీకు ఇష్టం లేదా అంటారు సుధా కళ్ళలో నీళ్ళతో. నేను తలుపు వేసుకుంటాను అంటాడు వినోద్. సరే, ఎన్ని రోజులు నాతో మాట్లాడకుండా ఉంటావో నేను చూస్తా అంటూ గదిలో నుండి వెళ్ళిపోతారు సుధా. ఆవిడ వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసి అదే డోర్కి ఆనుకొని మొహాన్ని రెండు చేతులతో దాచుకొని అలాగే కింద కూర్చుని పోతాడు వినోద్. ఆఫీస్లో ఉన్న అను ఈవినింగ్ అవుతూ ఉండగా వర్క్ కంప్లీట్ చేసి దిక్కులు చూస్తూ ఉంటుంది. ఏంటే ఏం చేస్తున్నావు, వర్క్ ఫినిష్ అయిందా అంటుంది కావ్య. హా అయ్యిందే, కానీ ఇప్పుడు ఈ ఫైల్ తీసుకుని వాడి క్యాబిన్కి వెళ్ళాలంటే భయం వేస్తోంది అంటుంది అను. భయపడకే, టైం అవుతోందిగా, ఫైల్ సబ్మిట్ చేస్తే ఇంటికి వెళదాం అంటుంది కావ్య. సరే అని ఫైల్ తీసుకుని మేనేజర్ క్యాబిన్కి వెళ్ళి డోర్ దగ్గర నిలబడి మే కమిన్ సార్ అంటుంది అను. తన కోసమే ఎదురు చూస్తున్నట్టు కమిన్ అను, నీకు ఎన్నిసార్లు చెప్పాను మన మధ్య ఇలాంటివి ఉండవు నీ రా అని తననే తినేసేలా చూస్తూ అంటాడు మేనేజర్. సార్ ఫైల్స్ కంప్లీట్ అయ్యాయి అని ఫైల్స్ ఇస్తూ ఉంటుంది అను. వాటి సంగతి తర్వాత చూడొచ్చు, ముందు నా సంగతి చెప్పు అను. ఎన్ని రోజుల నుండి అడుగుతున్నాను నేను ప్రేమిస్తున్నానని అంటాడు మేనేజర్. సారీ సార్, నాకు అలాంటి ఒపీనియన్ లేదు అని చాలా నెమ్మదిగా చెప్తుంది అను. ఏ ఎందుకు, నాకేం తక్కువ, చూడడానికి బాగోనా, మంచి శాలరీ, ఇంతకన్నా ఏం కావాలి అంటాడు. కుర్చీ నుండి లేస్తాడు ఆవేశంగా మేనేజర్. అను భయంతో వణుకుతూ ప్లీజ్ సార్ నేను వెళ్తాను, మీరు ఫైల్ చెక్ చేస్తే అంటుంది అను. నాకు సమాధానం చెప్పే వరకు నేను నిన్ను వెళ్ళనివ్వను అని అను మీదకి వస్తూ ఉంటాడు మేనేజర్. సార్ ప్లీజ్ నాకు లేట్ అవుతుంది, నేను వెళ్తాను అని డోర్ దగ్గరకు వెళుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళేది, ఈరోజు నాకు సమాధానం చెప్పాల్సిందే అను అని అనుని వెళ్ళనివ్వకుండా చేతులు పట్టుకుని దగ్గరకు లాక్కుంటాడు మేనేజర్. నన్ను ప్రేమిస్తున్నానని చెప్పు, అప్పుడు వదులుతా అని కదలనీయకుండా పట్టుకుంటాడు.
అను ఏడుస్తూ ప్లీజ్ సార్, నాకు ఆ ఉద్దేశం లేదు అని ఏడుస్తూ విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుంది. నన్ను ప్రేమిస్తున్నానని ఒక్క మాట చెప్పు, నీకు ఏ కష్టం రాకుండా నేను చూసుకుంటా అని అంటూ ఇంకా దగ్గరకు లాక్కుంటాడు మేనేజర్.